కట్ట కోసమే మేము ఆ ప్రోగ్రామ్ మీరు పెట్టిన ప్రోగ్రామ్ బాగానే ఉంది, సక్సెస్ అవ్వకుండా ఆగిపోయింది.
మీ మీ మీరన్నా ఉన్నారు కదా, రండి రండి రండి, అక్కడికి పోదాం రండి.
వస్తూనే ఉన్నారు కానీ మీరు దానికోసమని నేను ఈ ప్రయత్నం చేసి
వస్తున్నా.
లైట్ లైట్
మేడం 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 ఒకసారి ఇటుకి ఇటుకి ఇటుకి
లైట్ నుండి వాళ్ళు పైకి అక్కడ ముందు ఎక్కగలుగుతారా మేడం గారు?
మెల్లగా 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 మెల్లగా.
భయ లేకండి మీరు ఇక్కడ.
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త, వెనకాల వెనకాల
మాట్లాడతారు తప్పకుండా.
ఇక్కడ ఏంటిది? రా వాటర్ కలెక్షన్.
ఇప్పుడు మండలాలు మొత్తం కూడా సగం మండలం మొత్తం సప్లై చేశారండి మినిస్టర్ గారు, తుమ్మల గారు బారిస నీరు సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు వినాయకపురం మాలూరు కూడా తిరుగుతున్న దాకా వాటర్ సప్లై లేదు. ఈ స్టోరేజ్ వాటర్
ఇక్కడ స్టోర్ చేసి అంత సప్లై
మొత్తం
మోటార్ వ్యవస్థలో ఉంది మేడం.
అన్న నువ్వు పక్కుండా నన్ను ఒకసారి పక్కుండు భయ్యా, పక్కుండు ఒకసారి కొంచెం పక్కుండు అన్నయ్య, తిరుపతి అన్న పక్కుండు అన్న ఒకసారి పక్కకుండా అన్న.
హారతి బాలన్న బాలన్న కింద పక్క జరిపేజారా
మీడియా కట్టు వచ్చి
బాలన్న గిరణ అవుట్ అవుతుంది.
ఆయన కవర్
అన్న నువ్వు పక్కకుండా అన్న, మేడం కనపట్ల.
ఆరుగురు ముగ్గురు డీలు ఎట్లా ఇక్కడ బ్రహ్మాండంగా ఉండేదండి. ఇదన్నీ కట్టకాడికి లైట్లు ప్రాజెక్ట్ ఎప్పుడు మాకు దగ్గర దగ్గర పది సంవత్సరాలు ఏ కరువు లేకుండా నీళ్లు ఇబ్బంది లేకుండా వచ్చేయండి. డి రాడు వీళ్ళందరూ దంపేట, సత్తుపల్లి, అశ్వరావుపేట అక్కడే ఉంటాం. కట్టబట్టుకున్న దిక్కు లేదు. మొత్తం నా టైంలో ఒక కోటి రూపాయలు అంత శాంక్షన్ చేశారు. ఈ లాకులు
వెనక్కి.
అన్నారు గేట్లు తెల్లారిపాటికల్లా మంత్రి గారు రాబోలు గేట్లు లేపించారు.
మేడం గారు, మేము మీకు చెప్పే అన్ని మీరు వింటారు, పేపర్లో అందరూ ఇక్కడ ఉన్న ఇళ్ళ అందరూ చేస్తారు. మీకు కవిత గారు ఇచ్చి ఏమైనా చేయగలిగారు? మీరు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఉందా? ఏమి చేయలేరు, వాళ్ళ వల్ల అయ్యేది కాదు. ఏం చేసినా మేమే చేయాలి, వాళ్ళు ఏమి చేయలేరు అని చెప్పేది వాళ్ళ శబ్దం అండి. మనం ఇంతకుముందు ఆయన వచ్చి హుస్సేన్ నాయక్ గారు ఇక్కడ తీసుకొచ్చింది నేను భారీ ఎత్తుగా మీరంటే పొడిపోయి వచ్చారు. అప్పుడు దగ్గర దగ్గర పది ఊళ్ళో వచ్చారు. తర్వాత భారీ ఎత్తు తీసుకొచ్చి తీపిచ్చింది, మళ్ళీ వెళ్ళారు. హైదరాబాద్ మూడు సార్లు వచ్చండి, ఏలూరు రెండు సార్లు వెళ్ళా, పోలవరం ఒకసారి వెళ్ళా. ఈ ప్రాజెక్ట్ గురించి ఆంధ్ర తెలంగాణ తిరగటం మొదలుపెట్టింది. కానీ ఇంతవరకు దాన్ని
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కూడా మేడం మేడం గారు అప్పుడు ఈ ప్రాజెక్ట్ కూడా ఈ ఏరియా మొత్తం ట్రైబ్స్ అని చెప్పేసి అప్పుడు ఎంగళరావు గారు ఏం చేశారంటే ట్రైబ్స్ ఫండ్ నుంచి తీసుకొచ్చి ఇది నిర్మించడం జరిగిందండి. జలగం ప్రసాద్ గారు ఏం చేశారంటే ఇప్పుడు హుసేన్ గారు ఉన్నారు కదా,
జాతీయ
జాతీయ దాంట్లో ఒక నెంబర్ కదండి. అయితే వాళ్ళు ఏం చేశారంటే ప్రసాద్ బాబు గారు వాళ్ళు అక్కడ వేశారు, ఇది ఎస్సీ నుంచి వచ్చింది, ఈ ఫండ్ కూడా ఇక్కడ నుంచి వస్తే ఈ స్టేట్కి డివైడ్ మెయింటెనెన్స్ ఈ స్టేట్కి సంబంధం లేకుండా సెంట్రల్ కాబట్టి అక్కడ నుంచి వచ్చింది అని చెప్పేసి ఫండ్ ఇది చేశారండి. ఈ సచిన్ గారు ఇక్కడ వేలేరుపాడు నుంచి కొద్దిమంది ట్రైబ్స్ ఇక్కడ తెలంగాణ నుంచి రైతులు ఏం చేశారంటే కేసు వేశారు. చేస్తే వాళ్ళు తెలంగాణ వాళ్ళు వచ్చారు ఇరిగేషన్ వాళ్ళు, కానీ ఆంధ్ర వాళ్ళు ఎవరు రాలేదు మేడం. అప్పుడు వీళ్ళు కూడా ఏం చేశారంటే కోర్టు వాళ్ళకి చివాట్లు పెట్టి పలానా వాయిదాకి రమ్మని చేశారు. సచిన్ గారు
అందరం వెళ్ళాం మేడం, హైదరాబాద్ ఇరవై మంది దాకా వచ్చారు,
చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంపీ గారు కూడా కలిసి మినిస్టర్ గారు మొన్న నెల్లూరు కూడా అప్పుడు ఆయన గారు కూడా మేము ఎవరైతే వాళ్ళకి చెప్పడం వల్ల మాకు ఇబ్బంది ఏంటంటే మీరు ఏం చేయగలిగారు అనే దాన్ని వచ్చిన మినిస్టర్ గారు
ఎస్టీ ఫండ్కి ఫండ్ నుంచి మెయింటెనెన్స్ పెట్టాలన్న దానికి మనందరికీ సమ్మతమేనా?
మాకు
ఎవరు ఫండ్ పెట్టినా పర్లే మేడం, డ్యామ్ పూర్తి అవ్వాలి. ఇప్పుడు ఏమంటున్నారంటే తెలంగాణ మంత్రులు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అమౌంట్ ఇవ్వట్లేదు, మేము చేయమంటున్నారు. వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారంట.
మాట్లాడుతున్నారు, ఈ సజెషన్ వస్తుంది,
ఆయన ఏమంటున్నారంటే అతను మా మొత్తం ప్యాకేజీలు ముంపులో పోయింది మేము అని వాళ్ళు అంటున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు.
రెండు రాష్ట్రాల మధ్యలో
ఇప్పుడున్న మంత్రులు కూడా మేడం గారు అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న మంత్రులకు కూడా మేము ముగ్గురు మంత్రులు ఉండగా ఆయన ఎవరో హుస్సేన్ నాయకుని తీసుకురావడం ఏంటనే కోపంతో కూడా అసలు దీని మాట ఎక్కడ కూడా
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారా ఇద్దరు ఉన్నారా అన్నది కాదు, పని అవటం ముఖ్యం.
మాకు ఫైనాన్స్ సార్.
మాకైతే ప్రాజెక్ట్ కావాలండి, ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఉన్న బట్టి మాకు తినడానికి పని
మేడం తెగిదానికి ఇప్పుడు హైట్ ఉంది కదా మేడం, తెగిదానికి జస్ట్ వాళ్ళు ఏంటంటే మూడు మీటర్లు పోసారండి. నాసి రకం మట్టితోటి నానా చికాకు పోసారు, మూడు కోట్లు అండి.
పోతే ఎనభై
మీకు కాపాడుతుంది ఇక్కడ మీటర్ కూడా
ఒక మీటర్ కూడా ఉండకుండా మీటర్ కూడా ఉండకుండా తీసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి బిల్లు అవ్వాలి.
మొన్న ఇప్పుడు
కరెక్ట్గా ఆపేస్తున్నారు
పోయిన లాస్ట్ వర్షం అప్పుడు మేడం గారు ఒక మీటర్ నీళ్ళు ఉంచారండి. మీటర్ నీళ్ళు ఉంచితే ఈ రోజుకి డెడ్ అయిపోయిందండి వాటర్ మొత్తం.
ఏం లేదు.
రింగ్ కట్ట పోసారు కానీ మేడం, రింగ్ కట్ట వల్ల ప్రయోజనం ఏం లేదు మేడం. వర్షాల వల్ల పంటలు కానీ పంటలు రింగ్ కట్ట వల్ల అయితే పంటలు పండల మేడం ఇక్కడ.
భయ్యా
తర్వాత మాట్లాడదాం.
ఇంతమంది అంతమంది అని కాదు, ప్రభుత్వం ముందుకు వచ్చి చేయాలి.
కట్టకాడను
వాళ్ళు చేయకుండా వచ్చిపోయేవాళ్ళంటే ఎట్లా? మనకెవరో సమస్య చెప్పారు కాబట్టి మనం ఇక్కడికి వస్తాం, లేకపోతే చేయాల్సింది వాళ్ళు కదా. వచ్చింది ఎన్నుకున్నది ప్రజలందరూ ఎన్నుకున్నది వాళ్ళని. అది చేయకుండా నువ్వు వీళ్ళు తెచ్చే లాభం వాళ్ళు తెచ్చే లాభం అంటే అయ్యేది. మన వైపు నుండి మనం చేయగలిగేది ఒకటే. ఇప్పుడు మేము ఇన్ని జిల్లాలు తిరిగి ఇప్పుడు పద్నాలుగో జిల్లాకు వచ్చాము. ఈ జిల్లాలన్నింటిలో కూడా ఇట్లానే మొండి పాత ఇరవై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్ని తీసి ప్రజలకు చెప్పడం ద్వారా ఏంటంటే కొంచెం ఒత్తిడి పెరుగుతుంది, దానివల్ల పరిష్కారం అయ్యాయి చాలా. కాబట్టి ప్రయత్నం చేద్దాం అన్నది మన ఉద్దేశం. సో నేను చేయగలిగేది ఒకటే అన్న, మీరు అన్నట్టుగా నేనేం సంతకం పెట్టలేను, నేనేం పొద్దుకల్లా శాంక్షన్ చేయలేను. కాకపోతే డెఫినెట్గా ఈ జిల్లా మంత్రులకైనా ముఖ్యమంత్రి గారికైనా ఇరిగేషన్ మంత్రి గారు గట్టిగా చెప్పడం, చెప్పి మీరు దీన్ని పట్టించుకోవాల్సిందే, చేయాల్సిందే, ఇబ్బంది అవుతుంది.
నాకు తెలిసి ఒకటి జిల్లా మినిస్టర్ కానీ మీరు ముఖ్యమంత్రి చెప్పినా ఒకటి, ప్రధానమంత్రి దగ్గర పోయే రూట్ మీరు చూపిస్తే రైతు వారికి ఏమి చెప్పినా చెంకుతున్నట్టు రూటు ఎట్లా రైతు వారిగా మేము అక్కడ కలిసే విధానాన్ని ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది, అక్కడ కలిస్తేనే తప్ప వీళ్ళ వల్ల అయితే అయ్యేది లేదండి.
అదొక్కటే
నేను చెప్తున్నా, నేను గ్యారంటీ వాళ్ళ ముందు చెప్పమన్నా చెప్తా.
రైతుల్ని
రైతు వారిగా మాకు ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ మొత్తాన్ని రైతు వారికి ఒక ఇరవై మంది ఢిల్లీ వెళ్ళి పరిస్థితి ఏంటనేది అక్కడ ఎంపీ గారు కానీ లేకపోతే ఇట్లా ఎవరుంటారో వాళ్ళ ద్వారాగా మాకు అక్కడ కలిస్తే వాళ్ళు ఏమైనా సహకరిస్తే అవ్వాలి కానీ వీళ్ళ వల్లే కాదు.
అంతేనా?
అర్థమైపోయిందండి.
ఎట్లా చేద్దాం?
మాకు కావాల్సింది ప్రాజెక్ట్ మేడం.
అంతే కదా.
ప్రజలు ఇబ్బంది పడకుండా మాకు పంటల మండలం చాలు. మాకు కావాల్సింది
మూడు వేల ఎకరం పడుతుంది మేడం. ఇవాళ మనదాకా ఒక రూపాయి చేసేది వాళ్ళ అర్ధ రూపాయి కూడా ఎవరన్నా అవసరానికి ఏదైనా
అమ్ముకున్న కొనేవాళ్ళు లేరండి.
పొజిషన్ లేరండి.
ఈ ప్రాజెక్ట్ విస్తరణ పదకొండు వందల యాభై విస్తరణ అండి.
ఇక్కడ మొత్తం తెలంగాణలో ఉంది మేడం. మనకు ఒక కిలోమీటర్ దాటితే మన ఊరు గుమ్మడి దాటారనుకోండి ఆంధ్ర ప్రాంతం. అక్కడ మన ఏరియాలో కూడా మూడు వేల ఎకరం పడుతుంది.
మూడు మండలాలు మేడం గారు, కుకునూరు, ఏలేరుపాడు, అశ్వరావుపేట. అశ్వరావుపేటలో మూడు వేలు, ఏలేరుపాడు కుకునూరు కలిపి పదహారు వేలు,
పదమూడు వేలు, పదమూడు
పదహారు ఇప్పుడు పెరిగినాయిగా, పెరిగింది.
మూడు భూములు వచ్చాక విస్తీర్ణం పెరిగింది.
ఎకరం ఆంధ్రాలో అవుతుందండి, మూడు వేల ఎకరం తెలంగాణలో అవుతుంది.
అక్క రాయల దగ్గర ఉసుక మేట్లు పోతే ఆరు వేలు ఇచ్చారండి పంట నష్టం. ఆ ఇసుక తీయటానికి మాకు ఇరవై వేలు ముప్పై వేలు అలా అయిపోయింది.
అవి కూడా
కొంతమంది.
అదిగో చూసానా?
అక్కడ నుంచి మొత్తం కట్ అయితే మేడం, చిన్న రింగ్
అంత మటుకు వేశారు.
కొద్దిగా ఏదో ఒక మీటర్ ఆగిపోయింది, మొత్తం డ్యామేజ్ అయింది. ఇది కాకుండా మేడం ఇక్కడ నుంచి ఆ కట్ట చివరి వరకు మొత్తం డ్యామేజ్ అయింది.
అంటే ఇప్పుడు మనకు ఒకవేళ మార్చి కానీ అట్లా సీజన్లో మళ్ళీ వాన గట్టిగా పడితే కష్టమే.
గట్టిగా ఫ్లోటింగ్ వస్తే ఆగదండి, ఆగదండి. ఒకసారి గట్టి ఫ్లోటింగ్ వస్తే ఇటు పై నుంచి కూడా ఎక్కేసింది, దీని నుంచి కూడా ఈ కొద్ది
గతంలో కూడా ఇక్కడే దిగింది మేడం, గతంలో కూడా ఇక్కడే దిగింది.
కూడా ఇక్కడ
లేకపోతే ఊరు మొత్తం కొట్టుకుపోతుంది మేడం.
రంగరావు గారు ఉన్నాడండి. తర్వాత కొన్ని ఆశ్రమం అంటే ఆయన చనిపోయారు. ఈయన తుమ్మల చెప్తే వచ్చి తర్వాత చేశారు. చేసి అప్పుడు నీళ్ళు అందించారండి ఎమ్మటే. ఇప్పుడు దగ్గర రెండు సంవత్సరాలు ఇంతవరకు దానికి దిక్కు ముక్కు లేదు.
కట్ట మొత్తం కూడా వాటర్ పోవటం మేడం, మొత్తం డ్యామేజ్ అవుతుంది.
సెల్ఫీ ఫోటోగ్రాఫర్ నువ్వు, నేనేమో డ్యూటీ ఫోటోగ్రాఫర్. ఓకే ఓకే చూడు ఆగా అబ్బాయి రెడీ కొంచెం.
మన అమరవల్లి రైతాంగం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పెద్దవాగు ప్రాజెక్టుని సర్దార్ జలగం వెంగళరావు గారు ఆ రోజున పునాది రాయి వేసి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రైతాంగానికి అందించడం జరిగింది. దాని ఆ ఇక్కడ నాకు వరదొచ్చినప్పుడు ఎకరానికి అరబస్తా పంట పండేది. అటువంటి ప్రాంతంలో మనం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో చక్కటి సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఒకసారి ప్రాజెక్టు కట్ట చేరుకోవడం జరిగింది. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం వారు వెంటనే ఆరు నెలల్లోనే పూనుకొని మరలా ప్రాజెక్టును రైతులకు అందించి రైతులు మరలా ఐదేళ్ళు నోట్లోకి వెళ్లే విధంగా చేయడం జరిగింది. కానీ గత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదో పద్దెనిమిదో తారీఖున జరిగినటువంటి మన ప్రాజెక్టు కట్ట అత్యంత విషాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి గతంలో పంతొమ్మిది వందల తొంభైలో తెగినప్పుడు ఒక చోట మాత్రమే డ్యామేజ్ జరిగింది. కానీ ఇవాళ మన ప్రాజెక్టు కట్ట అరవై మూడు గోతులతో నిండి ఉంది. ఎంతటి విషాదకరం అంటే కట్ట ఉన్నటువంటి మూడు కిలోమీటర్ల బార్లో కూడా అరవై మూడు గోతులు ఏర్పడి నాలుగు చోట్ల భారీగా కట్ట తెగిపోవడం జరిగింది. ప్రధానంగా ఏదో కంటితోటి చెరువుగా మనకి రింగు కట్ట ఏర్పాటు చేసి ఏదో కొద్దిపాటి నీటిని అందించడం జరుగుతుంది. కానీ అది కేవలం వర్షాలు ఉండటం వల్లే మన పంటలు పండటం జరిగింది ఈ సంవత్సరం. అదే పూర్తిగా వర్షాలు లేనటువంటి పరిస్థితులు ఉంటే రైతులు సాగు చేసినటువంటి భూమికి నీరు పెట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడి కొట్టుకునే పరిస్థితులు కూడా వచ్చిండేవి. కానీ భగవంతుడి దయ వల్ల వర్షాలు పట్టడంలో కొద్ది పాటు పంటలు పండించుకోగలిగాం. కానీ మరి ఇటువంటి పరిస్థితుల్లో మనకున్నటువంటి ఈ రైతాంగం అందరూ కూడా ఐకమత్యంగా ఉండి పార్టీలకు అతీతంగా, పార్టీలు కూడిపెట్టం, పార్టీలకు అతీతంగా ఉండి మనం అందరం కూడా ఏకతాటి మీద ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళి ఈ ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి వారికి మన బాధను తెలియజేసినట్లయితే పై స్థాయిలో వారు కూడా మనకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుందని ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ మన గ్రామానికి విచ్చేసినటువంటి కవితక్క గారికి ఈ పెద్దవాగు ప్రాజెక్టు ఆయకట్టు రైతాంగం తరఫున మరొకసారి ధన్యవాదాలు చేస్తూ వారిని మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జై తెలంగాణ. గుమ్మరవల్లి గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఎందుకంటే ఒక పేరు చెప్పకపోయినా అందరు బాధపడతారు కాబట్టి స్థానికంగా కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులకు, పాత ప్రజాప్రతినిధులకు, అన్ని పార్టీలలో ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా నమస్కారాలు. మీరు అన్నట్టుగా ఇది పార్టీలకు సంబంధించిన విషయం కాదు, ఇది ప్రజలకు సంబంధించిన విషయం. ప్రజలకు సంబంధించిన విషయంలో అన్న మాట వాస్తవం. అది ఇంతకుముందు మనం పైన కట్ట మీద మాట్లాడుకుంటున్నప్పుడు నాకు విచిత్రం ఏమనిపించిందంటే ఒక నిరాశ ఆవహించింది గ్రామస్తులందరూ కూడా. ఎవరికి చెప్పినా ఏమయ్యేది ఏమయ్యేది ఉంది అనేటటువంటి ఒక నిరాశ వచ్చింది. ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఒక ఆశ ఉండాలి, ఎవరన్నా ఒకరు వస్తారు, ఏదో ఒకటి పరిష్కారం అవుతుందని ఆశ ఉండాలి. కానీ ఎంత నిరాశ వచ్చేసిందంటే ప్రాజెక్టు కట్టిన పది సంవత్సరాలు చక్కగా లైట్లు పెట్టి, ఇంజనీర్ని పెట్టి, స్టాఫ్ పెట్టి మెయింటైన్ చేసినటువంటి ప్రభుత్వాలు ఆ తర్వాత ప్రాజెక్టు పాతదైపోతుంటే మెయింటెనెన్స్ మీద కూడా అశ్రద్ధ పెడుతూ పోయినారు. ఆ తర్వాత లైట్లు బంద్ అయిపోయినాయి, ఆ తర్వాత ఇంజనీర్లు తగ్గిపోయినారు, ఆ తర్వాత గేట్లు ఆయిల్ చేయడం తగ్గిపోయింది. అట్లా ఒక్కొక్కటి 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 అన్ని తగ్గించుకుంటూనే పోయింది. అంటే కట్ట ఒకసారి తగినప్పుడే దాన్ని ఇంకొంచెం బలంగా మనం వెంటనే పరిష్కారం చేశారా అలా అని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత కూడా ఇంజనీర్లు ఇట్లానే మెయింటెనెన్స్ ఉంటుంటే ప్రాబబ్లీ ఈ పరిస్థితి వచ్చేది కాదు. అది ఏ ప్రభుత్వమైనా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, అల్టిమేట్ గా మన కట్టకు నష్టం జరిగింది అనేటటువంటిది మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మరి ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితులు కూడా నిజంగా విచిత్రం అనిపించింది. వరద వచ్చినప్పుడు రాత్రిపూట గేట్లు ఎత్తలేదు, కానీ తెల్లారి అధికారులు మంత్రులు వచ్చి చూడడానికి వస్తారంటే గేట్లు ఎత్తినారని చెప్తున్నారు. అంటే ఇవన్నీ కూడా ప్రజలు చాలా సూక్ష్మంగా గమనిస్తుంటారు, ఏ ఒక్కటి కూడా మీ దృష్టిలోంచి వెళ్ళదు. అయితే ఇప్పుడు రాజకీయంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లాలో ఇప్పుడు పవర్ హౌస్ ఉంది. ఇక్కడ రాజకీయంగా ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, మంచి పెద్ద పెద్ద శాఖలు ఉన్నాయి అందరికి. అంటే వారు ఒక్క మాట చెప్తే ఖమ్మం జిల్లాలో కనక వర్షం కురిసేటటువంటి పరిస్థితి ఉంది. కానీ నిన్నటి నుంచి మేము చూస్తా ఉన్నాం, చిన్న చిన్న విషయాల్లో నిర్లక్ష్యం, చిన్న చిన్న విషయాల్లో అశ్రద్ధ. ఆ అశ్రద్ధను మాని దయచేసి అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు తమ దృష్టికి వచ్చిన సమస్యను కొంచెం శ్రద్ధ పెడితే అయిపోతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అట్లాంటి ప్రయత్నమే చేసినాం. నా స్థాయిలో నేను గత రెండు నెలలుగా ప్రతి జిల్లా తిరుగుతా ఉన్నా. తిరిగిన ప్రతి చోట మేము ఏం చేయలేదు, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, ఎందుకు ఇది చేయడం లేదని చెప్పి ఒత్తిడి చేసినాం. దాంతో అనేక సమస్యలు పరిష్కారమయ్యాయి. ఇప్పుడు గుమ్మడివల్లి ప్రజలకు కూడా నేను కోరేది ఒకటే, ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రాజకీయ పరంగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అది అదే ఓకే, ఎలక్షన్ అప్పుడు కొట్లాడుకోవాలి. ఎలక్షన్లు అయిపోయినాయంటే మాత్రం కేవలం మన ఊరు, మన పని, మన రైతులు, మన పంట, ఇదే ఆలోచన ఉండాలి. అదే ఆలోచనతో ఇవాళ నేను మీ దగ్గరికి రావడం జరిగింది. అంటే మీకు ఒక మాట చెప్పాలి, మొన్నటి వరకు ఊర్లలో ఓట్లు ఉన్నాయంటే మేము సిటీలో తిరిగాం, ఎందుకంటే ఓట్లు లేని దగ్గరే నిజాలు తెలుస్తాయి. ఊర్లలో ఓట్లు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. సో ఓట్లతో సంబంధం లేదు, ప్రజా సమస్యలు తీరడం అన్నది ప్రధాన ఎజెండాగా మేము ముందుకు కదులుతా ఉన్నాం జాగృతి తరఫున. మీరందరూ ఇంత లేట్ అయినా కూడా ఇంత ఓపిక, నిజంగా ఇంతమంది వచ్చి ఆహ్వానించడం, కట్ట మీదకి వస్తామంటే కూడా కష్టపడి అక్కడి వరకు వచ్చి చూపించడం, ఈ సమస్య పట్ల మాకు అవగాహన వస్తే తప్పకుండా దీని మీద శ్రద్ధ పెట్టి చూపించే ఆస్కారం ఉంటుంది. చాలా మంది నన్ను ఒక మాట అన్నారు, ఏముంది ఫోన్లలో చేస్తే రిపోర్టర్లు చెప్తారు, అక్కడ వాళ్ళు చెప్తారు ఏంది అని. నేనన్నా అట్లా కాదు, పోయి అక్కడ చూసినప్పుడే, అక్కడ రైతుల బాధ అర్థమైనప్పుడే. ఇప్పుడు మీరు మనిషికి ఒక మాట చెప్పింది, పెద్ద మనిషి సత్యన అన్న మాట అయితే నేను నాకు తెలిసి నా జీవితాలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను అనుకుంటా. ఆయన ఒకటే మాట అన్నాడు, ఆ అందరు వచ్చిండ్రు పోయిండ్రు, ఇక ప్రధానమంత్రి ఒకటే మిగిలి ఉన్నాడు, ఆయన దగ్గర ఒకటికే వెళ్ళాలి అంటే అంత నిరాశ, అంత నిరుత్సాహం వచ్చింది అని అంటే నిజంగా కూడా రాజకీయ నాయకులు మనందరం బాధపడాలి, తలదించుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యుల మీద కూడా నేను ఒత్తిడి తీసుకొస్తాను. మీరు అన్నట్టు ముఖ్యమంత్రి గారు కూడా ఒత్తిడి తీసుకొద్దాం. ఇది జాయింట్ ప్రాజెక్ట్ కాబట్టి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద కూడా ఒత్తిడి తీసుకొద్దాం. దానికి మనకు అనేక మార్గాలు ఉన్నాయి, మనం ఇదివరకు అంతా కలిసే ఉన్నాం, పక్కనే పెద్ద దూరం కాదు కాబట్టి ఆ ప్రయత్నం చేద్దాం. ఏది కాకపోతే మీరు చెప్పినట్టు రాష్ట్ర ప్రధానమంత్రి మీద పట్టుకుందాం, ఏదో ఒకటి చేద్దాం. గుమ్మడివల్లి మాత్రం మన పెద్దవాళ్ళు రిపీట్ చేసుకుందాం. జలగం వెంగళరావు గారు ఎప్పుడైతే కట్టారు అప్పటి నుండి ఇప్పటి వరకు మనకు అన్నం పెడుతుంది ప్రాజెక్ట్. మనం ఇప్పుడు కట్టుకుంటే మళ్ళీ ఎనభై ఏళ్ళకు మన పిల్లలు మనకు గుర్తు చేసేటట్టుగా కట్టుకుందాం. దానికోసం మాత్రం ఒక సోదరిగా నేను మీ వెంట ఉండి నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికోసమే ఫైట్ చేద్దాం. నాణ్యతతో కూడినటువంటి కన్స్ట్రక్షన్ కావాలి.
మనకు ఖచ్చితంగా మెయింటెనెన్స్ కావాలి. దానికోసం ఖచ్చితంగా ఫైట్ చేద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక నేను ఒకరి మీద రాజకీయ విమర్శ చేసి వాళ్ళని వీళ్ళని అనడం పెద్ద విషయం కాదు. కాకపోతే అనడం వల్ల ఎవరికి లాభం లేదు. కానీ ఒక్క మాట మాత్రం నిఖరంగా ఖచ్చితంగా మనం హెచ్చరిక చేయాల్సిందే. మా పెద్దవాగు తెగిపోయింది, నాసిరకం పనులు జరిగినాయి, రైతులు వర్షం లేకపోతే మా పరిస్థితి ఏంటా అని ఆలోచించే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక గడువు పెడదాం, రెండు నెలలు పెడతారా, మూడు నెలలు పెడతారా, ఆరు నెలలు పెడతారా, మీ ఇష్టం. ఆ టైం లోపల మాత్రం ఫినిష్ కాకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేద్దాం, ఖచ్చితంగా పెద్ద ఎత్తున సాధించుకోవడానికి కార్యక్రమాలు చేద్దామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఏం చేసినా గుమ్మడివల్లితో పాటు జాగృతి ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. Telangana జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా పద్నాలుగవ జిల్లాలో ఉన్నాం, కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ఉన్నాం. నిన్నంతా కూడా కొత్తగూడెము, ఇల్లందు అన్ని పర్యటన చేసుకుంటూ నియోజకవర్గాలు, ఇవాళ చివరి నియోజకవర్గం మరి అశ్వరావుపేటకు రావడం జరిగింది. వస్తా వస్తానే పామాయిలకు సంబంధించినటువంటి రైతులు వారి కష్టాలు, ఆరు సంవత్సరాలు వేసుకున్నటువంటి పంటను కాపాడుకొని అది మొత్తం కూడా చెట్లని గొడ్డు చెట్లని తెలిసి పాపం పామాయిల్ రైతులు అశ్వరావుపేట నియోజకవర్గంలో మొత్తము మొత్తం వినాయకపురంలో అన్ని చోట్ల ఇంకా చాలా మండలాల్లో కూడా వాళ్ళంతా పంటను కొట్టేసుకుంటున్నటువంటి దుస్థితి కనపడతా ఉంది. మరి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏదైతే ఆయిల్ ఫెడ్ ఇచ్చిందో, ఆయిల్ ఫెడ్ ఇచ్చినటువంటి విత్తనాలే నాసిరకంగా ఉంటే మరి రైతులు ఎవరికి చెప్పాలో అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆ రైతుల యొక్క పొలాల్ని చూసుకొని ఇక్కడ మనం గుమ్మడివెల్లికి రావడం జరిగింది. ఇక్కడ గుమ్మడివెల్లిలో కూడా రైతుల దుఃఖం వర్ణాతీతంగా ఉంది. ప్రత్యేకించి ఏదైతే పెద్దవాగు ప్రాజెక్ట్ ఉందో అది రెండు వేల ఇరవై నాలుగులో కొట్టుకుపోయింది జూలైలో. అది కొట్టుకుపోయిన తర్వాత చాలా నాసిరకమైనటువంటి పనులు చేశారు. ఒక రింగ్ బండ్ వేసి పెట్టినారు. మేము వెళ్ళి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎంతైతే పెద్ద కట్ట, మూడు కిలోమీటర్ల పెద్ద కట్ట, ఈ పెద్ద కట్టలో చాలా మెయింటెనెన్స్ ఇష్యూస్ ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడు వేసినటువంటి కొత్త రింగ్ బండ కూడా కనీసం ఒక గట్టి వానను వరదను వస్తే తట్టుకునే పరిస్థితి అయితే లేదు. అది ఇంత చీకట్లో మాకే అర్థమైంది. మరి అటువంటి సందర్భాన్ని కూడా ప్రభుత్వం గమనించకపోవడం, ఇంజనీర్లు దానికి పర్మిషన్ ఇవ్వడం, మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి చూస్తూ ఊరుకోవడం అన్నది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు తక్షణమే వచ్చి ఒకసారి చూడాలా, ఇక్కడ పెద్దవాగు పరిస్థితి చూడాలా, దీని మీద మరి ఏ డిపార్ట్మెంట్తో మాట్లాడతారో, ఇరిగేషన్తో ఎంక్వైరీ చేస్తారో, ఏం చేస్తారో, ఎందుకు ఇంత నాసిరకం పనులు చేస్తారు, కలెక్టర్ గారు ప్రాథమికంగా అంచనా వేయాలి. మంత్రివర్యులు కూడా పట్టించుకొని మంచి స్ట్రాంగ్గా బండ్ కట్టించాలి. ఎట్లా అయితే వెంగళరావు గారు ఆనాడు కట్టించారో ఒక అరవై ఏళ్ళు దాదాపుగా సస్టైన్ అయినటువంటి ఈ యొక్క పెద్దవాగు ఇంకా మనం ఇప్పుడు కడితే ఇంకో అరవై డెబ్బై ఏళ్ళు ఉండేటట్టు కట్టాలి తప్పితే ఈ నాసిరకం పనులను మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. గుమ్మడివల్లి ప్రజల పక్షాన జాగృతి నిలబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ.